చాలా మందిలో ఒక సందేహం, బంగారం ధర పెరుగుతుందా తగ్గుతుందా అనేది. ఎందుకంటే తాజాగా ఒక్కసారిగా దాదాపు 6,880 రూపాయల వరకు బంగారం రేటు తగ్గిపోయింది గత 4 రోజులుగా. ఈ నేపథ్యంలోనే నిపుణులు చెబుతున్న మాట, పసిడి ధర బాగా తగ్గాలి అంటే, ఎంతో వేగంగా ఇప్పుడు పెరుగుతున్న బంగారం ధర తగ్గాలి అంటే అంతర్జాతీయ సమీకరణాలలో మార్పు రావాలి అనేది Tata asset management commodities fund manager Tapan Patel కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధాలు ఆగి వివిధ దేశాలపై అమెరికా విధించిన సుంకాల్లో కోత పడటంతో పాటు ఆర్థికాభివృద్ధి ఆకర్షణీయంగా నమోదైతేనే బంగారం ధర దిగి వచ్చే అవకాశం ఉంటుంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చితి బంగారం ధర పెరుగుదలకు ప్రధాన కారణం. దీంతో కేంద్ర బ్యాంకులు బంగారం నిల్వలు పెంచుకుంటున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రారంభించిన సుంకాల యుద్ధం కూడా పసిడి ధర పెరగడానికి వీలు కల్పించింది. గతంలో కూడా ఇలా బంగారం ధర బాగా పెరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఇది గాలివాటం అయితే కాదు అంటున్నారు. పెట్టుబడుల్లో వైవిధ్యం ఎంతో అవసరం. అన్నీ ఒకే దాంట్లో పెట్టకూడదు. సందర్భాన్ని అలాగే మార్కెట్ స్థితిగతుల్ని బట్టి పెట్టుబడులు మార్చుకుంటా ఉండాలి అని కూడా చెప్పుకొచ్చారు. అంటే వాస్తవానికి ప్రస్తుతం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక ద్రవ్యోల్బణం, డాలర్ బలహీనత, ఆర్థికాభివృద్ధిపై నమ్మకం లేకపోవడం వంటివి బంగారం ధర పెరుగుదలకు మద్దతు నిలుస్తున్నాయి. ధర తగ్గాలి అంటే ప్రధానంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలట. వివిధ దేశాలపై అమెరికా విధించిన సుంకాలు కూడా తగ్గాలట. ఆర్థికాభివృద్ధిపై ప్రజలకు విశ్వాసం కలిగితే స్వల్పకాలంలో బంగారం ధర మరికొంత దిగి వచ్చే అవకాశం ఉంటుంది అనేది నిపుణుల అంచనా.